7th మంత్లో డెలివరీ అన్నది అస్సలు మంచిది కాదు. దానివల్ల పాప పుట్టి చనిపోయిందనమాట. ఇన్ని ప్రాబ్లమ్స్ వస్తుంటే ఎలా తట్టుకోవాలి అసలు? ఆ భయం అనేది ఓవర్కమ్ చేయాలి అంటే ఎవరికైనా కష్టంగానే ఉంటుంది. హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Jawan Barya. ఈరోజు వీడియోలో నేను 7th మంత్లో డెలివరీ అయిపోతానేమో అని చాలా చాలా భయపడ్డాను. దానికి కారణం ఏంటి అన్నది చెప్తాను. దానికి కారణం ఒక సాడ్ స్టోరీ నా ప్రెగ్నెన్సీ జర్నీలో జరగడం. అలానే నాకు ప్రెగ్నెన్సీ 7th మంత్లో థర్డ్ ట్రైమిస్టర్ స్టార్ట్ అవ్వగానే ఒక్కొక్క ఇష్యూ మొదలవుతూ ఉంటే అసలు ఈ ప్రెగ్నెన్సీ జర్నీ థర్డ్ ట్రైమిస్టర్ చాలా టఫ్ అయిపోతుంది అని నేను చాలా చాలా భయపడ్డాను. సో అలా భయపడడానికి రీజన్స్ అయితే ఉన్నాయి, అలానే నాకు వచ్చిన ప్రాబ్లమ్స్ కూడా అలా ఉన్నాయి. సో ఇంతకీ నాకు వచ్చిన ప్రాబ్లమ్స్ ఏంటి, ఆ జరిగిన సాడ్ స్టోరీ ఏంటి అన్నది మీతో షేర్ చేసుకుంటాను. సో వీడియో కనుక మీకు నచ్చినట్లయినా, లేదంటే ఇన్ఫర్మేషన్ బాగుంది ఎవరికైనా షేర్ చేస్తే యూస్ఫుల్ అవుతుంది ప్రెగ్నెంట్ లేడీస్కి అనుకుంటే ఖచ్చితంగా వీడియోని షేర్ చేయండి. అలానే వీడియో నచ్చితే లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. మీరు లైక్ ఇచ్చిన దాన్ని బట్టే వేరే వాళ్ళకి సజెషన్కి వెళ్తుంది, వాళ్ళకి కాస్త టెన్షన్ ఫ్రీగా ఉంటుంది. మంత్లో డెలివరీ అవుతుంది అని నేను ఎందుకు అంతగా స్ట్రెస్ ఫీల్ అయ్యాను అంటే, యాక్చువల్లీ 7th మంత్లో మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వైఫ్కి డెలివరీ అయిందనమాట. అది నాకు నేను థర్డ్ మంత్లో ఉన్నప్పుడు ఆమె 7th month. So 7th month స్టార్టింగ్లోనే, starting or 10 days around of టైంలో తను డెలివరీ అయ్యారు. డెలివరీ అంటే నార్మల్ డెలివరీనే అయ్యారు. రెగ్యులర్గా ఆమె హాస్పిటల్లో చూపించుకుంటున్న హాస్పిటల్లో చూపించుకోలేదంట. అంటే సడన్గా పెయిన్స్ రాగానే ఫ్యామిలీ మెంబర్స్ అంతా గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకొని వెళ్ళారంట. తను ప్రైవేట్ హాస్పిటల్లోనే చెక్ చేయించుకుంటున్నారు. అయితే వాళ్ళ హస్బెండ్ మా హస్బెండ్ లానే army ఫీల్డ్లోనే ఉన్నారు. సో ఆయన ఇక్కడ లేరనమాట. డ్యూటీ బేసిస్లో అస్సాంలోనే సంథింగ్ ఎక్కడో ఉన్నారు. అయితే సడన్గా వైఫ్కి పెయిన్స్ రావటం, ఫ్యామిలీ మెంబర్స్ గవర్నమెంట్ హాస్పిటల్కి మూవ్ చేయటం, నార్మల్ డెలివరీ అవ్వటం, బేబీ అలానే మదర్ కూడా సేఫ్గానే ఫస్ట్ ఉండే, కానీ బేబీ డెలివరీ అయిన 1 అవర్ తర్వాత చనిపోయిందనమాట. సో అది నాకు మైండ్లో నాకు చెప్పొద్దు అని చెప్పారంట మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్. కానీ కొంచెం జాగ్రత్తగా ఉంటావు కదా అన్నట్టు మా హస్బెండ్ నాకు చెప్పారంట. కానీ నేను ఎలా అంటే ఫస్ట్ థర్డ్ మంత్లో నేను ఉన్నప్పుడు అది తెలిసినప్పుడు నాకు చాలా బాధ అనిపించింది. ఎవరికైనా సరే మనం ఇంకా కొన్ని రోజుల్లో బేబీ మన చేతికి వస్తుంది అనేటప్పుడు ఇలా జరిగితే అది తట్టుకోవడం మామూలు విషయం కాదు. అయితే తర్వాత నాకు 7th month వచ్చేటప్పటికి ఎప్పుడు నా మైండ్లో అదే రన్ అవుతూ ఉండేది.
ఎలా ఉంటుందో సిచ్యువేషన్, ఎలా ఉంటుందో ఎలా ఉంటుందో అని చాలా చాలా ఓవర్ స్ట్రెస్ అయిపోయాను. అయితే జరిగిన ఆ అమ్మాయి కూడా వాళ్ళ ఇంటికి పైన రెంట్కి ఉండే వాళ్ళ అమ్మాయికి ఇలా జరిగిందంట. దాన్ని ఓవర్ స్ట్రెస్ తీసుకొని ఆ అమ్మాయికి అలా జరిగిందేమో, సేమ్ సినారియో ఈ అమ్మాయికి జరగడం. అయితే మా హస్బెండ్ చెప్పారు, సేమ్ తను నీలానే ఓవర్ స్ట్రెస్ అయ్యేది, నువ్వు అలా థింక్ చేయొద్దు, పాజిటివ్గా ఉండు, పాజిటివ్గా ఉండు అని. నాలో ఉన్న ఒక గుడ్ థింగ్ ఏంటంటే నేను చాలా టెన్షన్ తీసుకుంటాను. తర్వాత ఒక కొంచెం టైం తర్వాత నన్ను నేనే మోటివేట్ చేసుకుంటూ, నన్ను నేనే పాజిటివ్గా నాకు నేనే పాజిటివ్గా ఆలోచించుకుంటూ డెసిషన్ అయితే తీసుకుంటాను. సో దానికి నేను చేసిన పని ఏంటి అంటే బేబీతో ఎక్కువసేపు కమ్యూనికేట్ చేయటం. బేబీ నువ్వు ఈ టైం వరకు సేఫ్గా ఉండాలి, నా పొట్టలో హెల్తీగా ఉండాలి, నువ్వు హెల్తీగా ఉంటే నేను హెల్తీగా ఉంటాను అని నన్ను నేను మోటివేట్ చేసుకోవటం, మంచి ఫుడ్ తీసుకోవటం, అలానే కంటిన్యూగా వాక్ చేయటం, ఫుడ్ తీసుకున్న తర్వాత వాక్ చేయటం, ఇంకా హెల్తీగా ఉండటానికి ట్రై చేయటం, ఇవన్నీ చేశాను. సో దానివల్ల నేను చాలా వరకు రికవరీ అయ్యాను. నా థర్డ్ ట్రైమిస్టర్ స్టార్టింగ్లో ఎప్పుడైతే నేను ఈ టెన్షన్ని ఎక్కువగా ఫీల్ చేశానో అప్పుడు నేను చాలా చాలా కష్టంగా ఆ ఫస్ట్ 10 to 15 days నాకు చాలా కష్టంగా గడిచాయి. ఎందుకంటే ఆ టైంలో నాకు నేనే చాలా ఓవర్ స్ట్రెస్ అయిపోవడంతో పాటు అసలు ఎలా ఉండేదంటే సిచ్యువేషను, యూరిన్ డ్రాప్ అయిపోతున్నట్టు. అంటే జనరల్గా 7th month నుంచి చాలామందికి ఆటోమేటిక్ తెలియకుండా యూరిన్ డ్రాప్ అవుతూ ఉంటుంది అందరికీ. నాకేంటంటే యూరిన్ డ్రాప్ అవుతున్నట్టు అనిపించేది, బట్ అయ్యేది కాదు, అలా అవ్వలేదు కూడా ఇప్పటి వరకు. బట్ కొంతమందికి ఏంటంటే నవ్వినా ఏడ్చినా కూడా యూరిన్ అనేది పాస్ అవుతూ ఉంటుంది ప్రెగ్నెన్సీ టైంలో. బట్ లక్కీలీ నాకు అలాంటి ఇష్యూస్ ఏం లేవు. కానీ అప్పుడు నాకు అలా అనిపించేది, నేను ఎంత వాక్ చేసేదాన్నో యాక్టివ్గా, కానీ ఆ టైంలో నేను ఈ స్ట్రెస్కి ఉండడం వల్ల ఏమో తెలీదు, కొంచెం సేపు నడిచినా సరే నాకు యూరిన్ అనేది డ్రాప్ అయిపోతుంది అనే ఫీలింగ్ వచ్చేసేది అనమాట. అది ఒకటి నేను మేజర్ ఇష్యూని ఫేస్ చేశాను 7th month స్టార్టింగ్లోని. ఆ తర్వాత యూరిన్ డ్రాప్ అవుతున్నట్టు ఇలా చాలా ఇష్యూగా అనిపించేది. సో అప్పుడు నేను అనుకున్నాను, లేదు నేను చాలా ఓవర్ స్ట్రెస్ ఫీల్ అవుతున్నాను, అందుకనే యూరిన్ ఏం డ్రాప్ అవ్వట్లేదు, ఇమీడియట్లీ వాష్రూమ్కి వెళ్ళినా సరే నాకు అంత యూరిన్ పాస్ కూడా అవ్వట్లేదు, బట్ నేను ఎందుకు ఇలా ఫీల్ అవుతున్నాను, ఏమైనా చేంజెస్ అవుతున్నాయా బాడీలో, ఒకవేళ నేను 7th మంత్లో డెలివరీ అయిపోతానా, ఇదంతా కూడా చాలా స్ట్రెస్ అయిపోయాను. సో అలా కాదు, ఇంకా నన్ను నేను మోటివేట్ చేసుకోవాలి, నేను చాలా పాజిటివ్గా ఉండాలి అని ఆలోచించాను. ఆ తర్వాత నాకు సెకండ్ ప్రాబ్లం ఏంటి అంటే 7th month స్టార్టింగ్లోని నాకు చాలా కాఫ్ వచ్చేసింది అనమాట. ఎంత దారుణంగా కాఫ్ వచ్చిందంటే స్టార్టింగ్ కాఫ్ స్టార్ట్ అయింది, 1 day 2 days నేను మేనేజ్ చేసుకున్నాను. ఆ తర్వాత ఏమైందంటే నా సెకండ్ డేనే నాకు రైట్ సైడ్లో టీత్ పెయిన్ కూడా వచ్చిందనమాట. ఈ టీత్ పెయిన్ అన్నది నాకు హోల్ పడింది. దానివల్ల నేనేంటంటే అదర్ మెడికేషన్ ఏం వాడకూడదు కదా, సో ఇప్పుడు ఏంటి సిచ్యువేషను అని నేను చాలా హోల్డ్ చేసుకున్నాను ఒక 4 days అలా. కానీ నా పెయిన్ అనేది అస్సలు తగ్గట్లేదు. నేను షార్ట్ వీడియోలో కూడా పోస్ట్ చేశాను ఈ ఇన్ఫర్మేషన్ని. సో అప్పుడు నేను డాక్టర్ని అడిగితే డాక్టర్ వెళ్ళి ప్రాబ్లం తెలుసుకో, బట్ మెడికేషన్ యూజ్ చేయొద్దని చెప్పారు. సో నేను ఇంకా హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకుంటే లక్కీలీ పన్ను పుచ్చిపోలేదు అని చెప్పారు. జస్ట్ టీత్కి హోల్ పడిందని చెప్పారు. సో టీత్కి హోల్ పడింది కాబట్టి దానిలో స్టక్ అయిపోయిన ఫుడ్ని క్లీన్ చేసేసారు. వాళ్ళు మెడిసిన్ అయితే పెయిన్ కిల్లర్ ఇచ్చారు, అదేమీ ఎఫెక్ట్ ఉండదు బేబీకి, వేసుకోవచ్చు అన్నారు. కానీ నేనైతే వేసుకోలేదు, జస్ట్ క్లీన్ అయితే చేసుకున్నాం అనమాట, అంతే. క్లీన్ చేశాక టెంపరీ సిమెంట్ పెట్టారు, అది రిలాక్స్ అయ్యింది. బట్ ఒక 20 days తర్వాత మళ్ళీ సేమ్ సిమెంట్ అనేది పోయాక మళ్ళీ పెయిన్ స్టార్ట్ అయింది. బట్ వెళ్ళి నార్మల్గా మళ్ళీ సిమెంటే ఫిల్ చేసుకున్నాను. ఆఫ్టర్ డెలివరీ తర్వాత ఇంకా పర్మనెంట్గా స్కాన్ ఒకసారి చేశాక పర్మనెంట్ది పెడతాం సిమెంట్ అని చెప్పారనమాట వాళ్ళు. సో అక్కడికి నా టీత్ పెయిన్ రికవరీ అయింది. ఇంకా సివియర్గా టీత్ పెయిన్ ఎప్పుడైతే నాకు రిలాక్స్ అయ్యానో ఇంకా కాఫ్ అనేది సివియర్ అయిపోయింది అనమాట. కాఫ్ ఎలా అంటే ఈ సైడ్స్ అంతా పెయిన్, నైట్ అంతా కాఫ్, పడుకోలేకపోయేదాన్ని. అసలు దగ్గుతుంటే నా వల్ల బేబీకి ఎఫెక్ట్ అవుతుంది, బేబీ ఎక్కడ అంటే సర్వీక్స్ నుంచి డ్రాప్ అయిపోతుంది అబ్బాయి, అంటే డెలివరీ అయిపోతామా, అలాంటి సిచ్యువేషన్ ఉండే అనమాట. సో ఆ కాఫ్ అనేది కూడా నాకు మేజర్ మేజర్ రోల్ అయిపోయింది. నేను హాస్పిటల్కి వెళ్ళడము, అదే టైంకి డాక్టర్ కూడా అవైలబుల్గా ఉండకపోవడము, ఇదంతా కూడా అసలు సిచ్యువేషన్ అనేది చాలా వర్స్ట్గా అనిపించింది 7th మంత్లో నాకు. సో ఇంకా నేనేం చేశానంటే, సరే డాక్టర్ లేరు కదా అని నేను అలానే హోల్డ్ చేయడం, ఇంట్లో కొంచెం లవంగా తినడము, వేడి నీళ్ళే తాగటము, ఉప్పు వేసి వేడి నీళ్ళలో మరగపెట్టి పుకిలించటము, ఇవన్నీ చేసేదాన్ని. సో ఎప్పుడైతే వేడి నీళ్ళలో కల్లుప్పు వేసి పుక్కిలించానో, అదే రాక్ సాల్ట్, కొంచెం రిలాక్స్ అయ్యేదన్నమాట త్రోట్ అన్నది. అలానే చేశాను. రేపు మళ్ళీ డాక్టర్ అవైలబిలిటీ ఉంది, రేపు నేను హాస్పిటల్కి వెళ్తానంటే ఈరోజు నైటే నా కాఫ్ అనేది తగ్గిపోయింది. అసలు ఇదంతా ఎందుకు జరుగుతుంది అని నేను చాలా ఫీల్ అయ్యేదాన్ని. ఒకటి యూరిన్ డ్రాప్ అవుతున్నట్టు అనిపించేది, నడుస్తున్నా కూర్చుంటున్నా. ఒకటి సివియర్గా కాఫ్ ఉండటం వల్ల ఈ బాడీ, ఈ స్టమక్ అంతా చాలా అప్సెట్ అయిపోయి చాలా డిస్టర్బెన్స్గా ఉండేది. లవంగా ఇలాంటివన్నీ తింటుంటే బాడీ హీట్ చేసేసేది అనమాట, దానివల్ల మోషన్ ప్రాబ్లం అవుతూ ఉండేది. ఇక ఈ టీత్ పెయిన్ వల్ల ఏది తినలేకపోయేదాన్ని, సఫిషియంట్ ఫుడ్ తీసుకోలేకపోయేదాన్ని ప్రాపర్గాని, ప్రాపర్ స్లీప్ ఉండేది కాదు. అసలు స్లీప్ లేకపోతే ఇంకా వీక్ అయిపోతాం ప్రెగ్నెన్సీలోని. సో ఇదంతా ఏంటి అంటే నా థర్డ్ ట్రైమిస్టర్ స్టార్ట్ అయిన 15 డేస్లోనే నేను ఇంత చూసేసరికి ఇంకా ఒక్కటే బ్లైండ్గా డిసైడ్ అయిపోయినాను, ఎందుకు ఇన్ని జరుగుతున్నాయి, నేను ఏమైనా డెలివరీ అయిపోతానా, ఇదంతా కూడా మైండ్లో ఉండేదన్నమాట. చాలా చాలా స్ట్రెస్ తీసుకున్నాను. ఒకటి ఆ సాడ్ స్టోరీ నా మైండ్లో ఉండిపోయింది, అండ్ సెకండ్ ఇదనమాట. బట్ నన్ను నేను మోటివేట్ చేసుకొని ఏం లేదు, you are very strong, you are very strong అనుకునేదాన్ని. బేబీకి కూడా you are very strong baby, నువ్వు హెల్దీగా ఉండాలి, నేను హెల్దీగా ఉంటాను, ఇలా మోటివేట్ చేసుకోవటము.
యూరిన్ డ్రాప్ అవుతున్నట్టు అనిపిస్తున్నా సరే మెల్లమెల్లగా వాక్ చేయటము, మళ్ళీ నన్ను నేను అంటే మళ్ళీ నేను రీస్టార్ట్ చేసినట్టుగానే అంతా ఉండేదన్నమాట. సో అలా నేను చేంజ్ చేసుకున్నాను. ఇక టీత్ పెయిన్, కాఫ్ అన్నీ రిలాక్స్ అయ్యాక ఇక నా థర్డ్ ట్రైమిస్టర్ లిటరల్లీ చెప్తున్నాను, ఆఫ్టర్ లాస్ట్ వీక్ నుంచి కూడా 7th month last week నుంచి 8th month ఎలా గడిచిపోయిందో తెలియలేదు. ఇక సీమంతం పనులు, ఫోటోషూట్ పనులు ఇవంతా కూడా అసలు చాలా ఈజీగా చాలా యాక్టివ్గా చేసుకున్నాను నేను. సో అలా నాకు థర్డ్ ట్రైమిస్టర్లో ఒక 15-20 డేస్ నెక్స్ట్ అంతా చాలా రిలాక్స్గా వెళ్ళిపోయింది అనమాట. సో ఏంటంటే ఇక్కడ నాకు అర్థమైంది జర్నీలో ఏంటంటే జనరల్గా ప్రెగ్నెంట్ లేడీస్ యూరిన్ డ్రాప్ అయ్యేది, తర్వాత బ్లీడ్ అయ్యేది, సడన్గా వైట్ బ్లీడ్ అయ్యేది, ఇదంతా కూడా ఫేస్ చేస్తారు. సో వాళ్ళు ఏదైనా స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు అంటే నేను ఫ్యామిలీ మెంబర్స్ కానీ హస్బెండ్స్ కానీ ఒక్కటే చెప్పాలనుకుంటున్నాను, ప్లీజ్ ప్లీజ్ వాళ్ళని ఇంకా స్ట్రెస్ చేయొద్దు, వాళ్ళకి కొంచెం టైం ఇవ్వండి, అలానే వాళ్ళతో ఫ్రెండ్లీగా ఉండడానికి ట్రై చేయండి. సో ఇది ఈ జర్నీలో ఏంటంటే మా హస్బెండ్ కూడా నాకు చాలా సపోర్టివ్గా ఉండటము, నేను ఓవర్ స్ట్రెస్ ఫీల్ అయినప్పుడు నన్ను అలా కాదు ఇలా ఉండు అని చెప్పడము, అదంతా కూడా నాకు హెల్ప్ అయ్యింది. అలానే నన్ను నేను మోటివేట్ చేసుకోవటం, నా బేబీతో ఎక్కువ కమ్యూనికేట్ చేయటం, ఇదంతా నాకు చాలా హెల్ప్ అయిందనమాట. సో ఏడ్చిన ఈ ప్రెగ్నెన్సీలో ఏంటంటే ఏడ్చిన ప్రాబ్లమే, నవ్వినా ప్రాబ్లమే, ఎక్కువ తిన్నా ప్రాబ్లమే, తక్కువ తిన్నా ప్రాబ్లమే, స్వీట్ తిన్నా ప్రాబ్లమే, తినకపోయినా ప్రాబ్లం, అలా ప్రతి దానికి కూడా ప్రాబ్లం అనేది యాడ్ అవుతూనే ఉంటుంది. కాబట్టి మీ హౌస్లో ఎవరైనా ప్రెగ్నెంట్ లేడీస్ ఉంటే ప్లీజ్ వాళ్ళకి మరి హ్యాపీగా ఉండేటట్టు ఉంచడానికి ట్రై చేయండి. ఇది ఒక్కటే నేను చెప్పాలనుకుంటున్నాను. సో 7th మంత్లో డెలివరీ అనేది అస్సలు మంచిది కాదు. అప్పుడు డెలివరీ అయిన వాళ్ళు బేబీస్కి మనము హోప్ ఇవ్వలేము, వాళ్ళు ఉంటారా ఉండరా అన్నది. సో అది చాలా టఫెస్ట్ పార్ట్ అనమాట థర్డ్ ట్రైమిస్టర్ స్టార్ట్ అయినప్పుడు. సో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. And once third trimester start అయితే కంప్లీట్ అయితే 8th మంత్లో కూడా డెలివరీ అనేది అవ్వకూడదు. 9th month complete చేసుకొని నా బేబీ బయటికి రావాలి అని నేను అనుకున్నట్టే ఇప్పుడు నేను 9th మంత్లో ఉన్నాను, చాలా హ్యాపీగా ఉన్నాను. బట్ ఏంటి అంటే నా ఎక్స్పీరియన్స్ షేర్ చేయటం వల్ల ఎవరికైనా యూజ్ అవ్వచ్చు, నాలాగే సిమిలర్గా కొంతమందికి ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, అలాంటి వాళ్ళకి యూస్ఫుల్ అవుతుందని. అండ్ కాఫ్ కానీ, ఇలా పంటి నొప్పి కానీ, ఇలా యూరిన్ డ్రాప్ అవుతుందనే ఫీల్ కానీ ఏదున్నా సరే మీ గైనకాలజిస్ట్ని ఇమ్మీడియట్గా కన్సల్ట్ అవ్వండి. తగ్గిపోతుంది తగ్గిపోతుంది అని నెగ్లెక్ట్ చేసి హెల్త్ని అయితే ప్రాబ్లమ్స్లోకి ఇంకా తీసుకెళ్ళొద్దు. ఎందుకంటే నేను టీత్ పెయిన్ తగ్గిపోతుంది అని 4 డేస్ పెయిన్తో ఉండి సరిగ్గా తినక నిద్రపోక ఇదంతా చాలా ఇబ్బంది పడ్డాను. సో అలా మీరు చేయొద్దు. ఏ ప్రాబ్లం ఉన్నా గైనకాలజిస్ట్ని కన్సల్ట్ అవుతే వాళ్ళే మీకు ప్రాపర్ సొల్యూషన్ ఇస్తారు. సో ఇది అన్నమాట నా 7th మంత్లో నేను ఫేస్ చేసిన కాన్సిక్వెన్సెస్. అలానే నేను డెలివరీ అయిపోతానేమో అని చాలా భయపడ్డాను. గాడ్ గ్రేస్ అలా ఏం జరగలేదు. చాలా హ్యాపీగా నా 9th మంత్ని కూడా కంప్లీట్ చేసుకుంటున్నాను. Now I'm 36th week running అనమాట. సో ఈ వీక్తో కంప్లీట్గా 36 వీక్స్ కంప్లీట్ అయిపోతే బేబీ ప్రాపర్గా రెడీ అయిపోతుంది అనమాట. ఇప్పుడు నేను ఎప్పుడు డెలివరీ అయిపోయినా ఓకే అన్నట్టు ఉంది. సో ఇది నా హ్యాపీ జర్నీ. సో నేను సేఫ్ డెలివరీ అవ్వాలి అని మీరు కూడా కామెంట్ చేసి బ్లెస్ చేయండి. అలానే ఈ వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching this video till the end.